హిమాయత్ నగర్లో 80 రూపాయల ఇంటి అద్దెతో ప్రారంభమైనటువంటి జీవితం ఈరోజు లక్షల కోట్ల ఆస్తులకి ఎలా పడగనెత్తాడు? పచ్చళ్ళ వ్యాపారమే చేసి పడగనెత్తాడా, ఇంకే పత్తి వ్యాపారాలు చేసి పడగనెత్తాడా అనేది అందరికీ తెలుసు.
ఆఖరికి వీడు కూడా రామోజీరావు గారి గురించి మాట్లాడుతున్నాడు. పోలీసులను చూసి ఉచ్చ పోసుకుని భయపడి బాత్రూంలోకి వెళ్ళి హార్పిక్ తాగేసి చచ్చిపోతా అని చెప్పి బెదిరించినోడు కూడా రామోజీరావు గారి గురించి మాట్లాడుతున్నాడు. అరే లఫూట్, నీకేం తెలుసు రామోజీరావు గురించి? ఆయన 1974, తెలుగుదేశం పార్టీ ఇంకా అప్పటికే పుట్ల, 1974 ఆగస్టు 10వ తేదీన ఈనాడు పేపర్ని స్థాపించాడు. 1995 అక్టోబర్ 27వ తేదీన ఈటీవీని స్థాపించాడు. పత్రికలో ఈనాడు ఏ విధమైన ప్రభంజనం సృష్టించిందో టెలివిజన్లో ఈనాడు ఆ విధమైన ప్రభంజనాన్ని సృష్టించింది. 4 సౌత్ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, 5 నంది అవార్డులు, ఒక నేషనల్ ఫిల్మ్ అవార్డు నువ్వే కావాలి సినిమాకి. ఇటువంటి ఎన్నో ఆయన చరిత్ర. ఆయన గురించి నీకేం తెలుసు? ఏదో ఒక బులుగు ఛానల్ పెట్టేసి ఆ బులుగు ఛానల్లో కూర్చుని మాట్లాడేయడం కాదు. తెలుగుదేశం పార్టీ గురించి ఎన్నోసార్లు విమర్శించాడు. నీ బులుగు ఛానల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించిన ఒక్క వీడియో అయినా ఉందా? ఆ ఒక్క వీడియో చూపిస్తే నేను నా ఛానల్ని క్లోజ్ చేస్తా. జీవితంలో నేను వీడియోని చేయను. ఏమంటావు కారుమూరి?